ప్రముఖ దాత లయన్ జ్ఞానసాగర్ రెడ్డి గారు తన అమ్మ నాన్న నాన్నల పేరు మీద నిర్మించినటువంటి నల్ల చంద్రబాబు నారాయణ రెడ్డి ఆ, స్మారక భవనంలో ప్రతి మంగళవారం ఉచితంగా కంటి శస్త్రచికిత్సల శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. ఇందులో కంటి శస్త్రచికిత్సలు అవసరమైన వారికి ఉచితంగా లయన్స్ కంటి ఆసుపత్రి ఆర్మూర్లో ఆపరేషన్స్ చేయిస్తున్నాము. అ- అటువంటి వారికి ఉచితంగా క- కళ్ళద్దాల పంపిణీ కూడా చేస్తున్నాము. కావున ప- మండలంలోని ప్రతి గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలు, కంటితో బాధపడే వ్యక్తులందరూ మమ్మల్ని సంప్రదించి మా లయన్స్ భవన్లో జరుగుతున్నటువంటి నేత్ర చికిత్స శిబిరానికి హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి.
సంఘంలో మీ పెళ్ళి అయిందా?
ఇది ఆపరేషన్ అయింది ఎడమ కన్ను.
అదే మీ పెళ్ళి సంఘంలో ఉన్నప్పుడే కదా?
ఎడమ కన్ను అయింది, కుడి కన్ను కాదు. ఎడమ కన్ను అయిందమ్మా, ఆయన కుడి కన్ను అని చెప్తున్నావు. ఇప్పుడు నన్ను చూడు, లైట్ కనిపిస్తుందా? ఇప్పుడు ఈ కన్ను ఉన్నదే. ఇవన్నీ ఉన్నాయి? ఏళ్ళు ఏళ్ళు ఉన్నాయి, కనిపిస్తుందా? ఇప్పుడయ్యా ఎన్ని ఉన్నాయి కనిపిస్తలే? ఇప్పుడు మంచిగా చూడు, నన్ను చూడు, ఇటు ఇటు నా వేలు నా చేయి చూడు.